ట్రంప్ దెబ్బకు దిగొచ్చిన ఎలాన్ మస్క్. ట్రంప్ డిపోర్ట్ బెదిరింపు కారణంగా మళ్లీ వెనక్కి తగ్గిన ఎలాన్ మస్క్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ మధ్య మరోసారి మాటల యుద్ధం నడుస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే మస్క్ను దేశం నుంచి బహిష్కరించే అవకాశాలు పరిశీలిస్తున్నట్లు ట్రంప్ వెల్లడి. ఈ బెదిరింపుల నేపథ్యంలోనే ఎలాన్ మస్క్ వెనక్కి తగ్గినట్లు సమాచారం. విభేదాల నేపథ్యంలో ఎలాన్ మస్క్ను దేశం బహిష్కరిస్తారా అని విలేకరులు అడిగిన ప్రశ్నకు ట్రంప్ బదులిస్తూ దాన్ని నేను పరిశీలిస్తున్నానని ట్రంప్ పరిశీలిస్తున్నానని తెలిపారు. ఈ తాజా వ్యాఖ్యల నేపథ్యంలోనే అమెరికా సారీ ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ వెనక్కి తగ్గినట్లు తెలుస్తుంది. ట్రంప్ కలల బిల్ అయిన వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ ను మస్క్ మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న సంగతి తెలిసిందే. ఇది ఇటీవలనే సెనేట్లో ఆమోదం కూడా లభించింది. దీనిపై మరోసారి సెనేట్లో ఓటింగ్ జరగనుండగా మస్క్ వరుస పోస్టులతో విరుచుకుపడ్డారు. ఈ బిల్లుకు ఓటు వేసి కాంగ్రెస్ సభ్యుల సీట్లకు వచ్చే ఏడాది ఎసరు పెట్టేందుకు పనిచేస్తానని హెచ్చరించారు. ప్రభుత్వ వ్యయాలు తగ్గిస్తానని చెప్పి ఇప్పుడు ఓటు వేస్తే తల వంచుకొని సిగ్గుపడాల్సి వస్తుందన్నారు. ఈ క్రమంలోనే కొత్త పార్టీ గురించి కూడా ఆయన ప్రస్తావించారు. దీనిపై ట్రంప్ ఘాటుగా స్పందించారు. ఎలాన్ మస్క్ ప్రపంచంలో ఏ వ్యక్తికి దక్కనని సబ్సిడీలు ఎలాన్ మస్క్కు దక్కాయన్నారు. ఈ సబ్సిడీ లేకపోతే ఆయన దుకాణం మూసుకొని సౌత్ ఆఫ్రికా వెళ్ళిపోవాల్సిందేననేసి వ్యాఖ్యానించారు. రాకెట్ ప్రయోగాలు, శాటిలైట్లు, విద్యుత్ కార్లు ఉత్పత్తి లేకపోతే దేశానికి ఎంతో మిగులుతుందని, దీనిపై చర్య తీసుకోవడానికి డోజ్కు అధికారం ఉందనేసి ట్రంప్ ఎలాన్ మస్క్ను పరోక్షంగా హెచ్చరించారు.